ప్రీవియస్ వీడియోలో సత్యనారాయణపురం నుంచి సింగ్ నగర్ వెళ్ళే దారి, అక్కడ ప్రజల కష్టాలు అంటే కట్టుబట్టలతో వాళ్ళు ఎలా తిరుగుతున్నారో ఆల్రెడీ పోస్ట్ చేయడం జరిగింది. ఈ వీడియోలో మీరు చూస్తే సింగ్ నగర్ అనమాట. సింగ్ నగర్ ఫ్లైఓవర్ మీద నుంచి ఈ దృశ్యాలను మనం చూడొచ్చు, ఎంత హృదయ విదారకంగా ఉన్నాయో. సో ఈ రైల్వే ట్రాక్ కింద ఉన్నటువంటి ఆ లో బ్రిడ్జ్ కూడా అది కంప్లీట్గా మునిగిపోయింది. అసలు అక్కడ ఒక దారి ఉన్నట్టే కనిపించట్లేదు. మీరు చూడొచ్చు, ప్రజలు ఆ లో బ్రిడ్జ్ మునిగిపోవడంతో పైనుంచి ట్రాక్ మీదుగా ఎలా క్రాస్ చేస్తున్నారో కూడా మీరు చూడొచ్చు ఈ చిత్రంలో. ఇది లో బ్రిడ్జ్ అనమాట. అండ్ చూడొచ్చు, రైల్వే ట్రాక్ పక్క నుంచి ఇదంతా కూడా బుడమేరు ముంపు ప్రాంతం అనమాట. మొత్తం సింగ్ నగర్లో లేయింగ్ ఏరియా ఇదంతా కూడా కంప్లీట్గా మునిగిపోయింది. చూడొచ్చు కార్లు, అండ్ ఇక్కడ ఒక చర్చ్ కూడా ఉన్నట్టుంది. సో అండ్ కంప్లీట్గా లోపలికి వాటర్ వచ్చేసాయి. ఫ్రంట్ అటు సైడ్ ఇటు సైడ్ బ్యాక్ సైడ్ రోడ్స్ అన్నీ కూడా కంప్లీట్గా వాటర్తో ఫిల్ అయిపోయినాయి. అండ్ ఇక్కడ మానవ సంచారం కూడా ఏం కనిపించట్లేదు అనమాట. సో చాలా దారుణమైన పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. ఇలాంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదండి. అండ్ చూడ చెరువులోకి నీళ్ళు వచ్చేసింది. ఇది ఒక టెంపుల్. టెంపుల్ నుంచి వస్తున్నారు వీళ్ళు చూడొచ్చు. అండ్ పూజారి గారు అనుకుంటా, పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. నిట్ట నిలువున మునిగిపోయారండి అందరూ ఈ వరదలకి. అండ్ వీళ్ళు వాళ్ళు అనే తేడా లేదు, కట్టుబట్టలతోనే మిగిలారు. ఈరోజు ఈ ఘోర విలయ తాండవానికి సింగ్ నగర్ బ్రిడ్జ్ అనేది ఒక విట్నెస్గా నిలిచింది. ఇక్కడ చాలా దారుణం కదండి, వాటర్ అయితే ఫిల్ అయిపోయినాయి. ప్రహరీ లోపల వాటరు, బయట వాటరు, ఇళ్ళన్నీ కూడా నీట మునిగిపోయినాయి. ఇది ఇప్పుడు సిచ్యువేషన్. ఇది 2 డేస్ బ్యాక్ అయితే కనుక ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్గా మునిగిపోయినాయి. ఇల్లు చూడొచ్చు, ఆల్మోస్ట్ పైకప్పు వరకు నీళ్ళు వచ్చేసినాయి, లోపల ఉండటానికి లేదు. ఇదైతే అసలు కనిపించట్లేదు. అండ్ చాలా ఇల్లు, కొన్ని ఇళ్ళు అయితే బాగా నానిపోయినాయి. సో వీటి మీదే వాళ్ళు సహాయక చర్యలు తీసుకొస్తున్నారు. వాళ్ళు ప్రజల్ని వాటర్లో ఉన్నప్పుడు వీటి మీదే వాళ్ళు సురక్షిత ప్రాంతాలకు చేరుస్తున్నారు. అండ్ ఎక్కడికక్కడే ఫుడ్ ప్యాకెట్స్ అన్నింటినీ కూడా మున్సిపల్ సిబ్బంది క్లీన్ చేస్తూ ఉన్నారు. మనం ఆ దృశ్యాలను చూడవచ్చు. అండ్ ఇది ఒక టెంపుల్ అనమాట. ఇది కూడా కంప్లీట్ ఈ దేవాలయ ప్రాంగణం కూడా పూర్తిగా నీటితో మునిగిపోయింది.
అండ్ ఒక సంఘటన ఇక్కడ ఒక స్నేహితుడు చెప్పాడు. సో వాళ్ళ పిల్లలనంట సరే ఒక మోకాల కంటే కింద లోతులోనే వాటర్ ఉన్నాయి అని చెప్పి ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోయారంట. చిన్న చిన్న పిల్లల్ని ఒకళ్ళని సపోర్ట్ ఇచ్చి ఇంట్లో కావాల్సిన ఏమైనా తీసుకొద్దామని. సో వచ్చేపాటికి పోలీసులు అలౌ చేయలేదు. వాళ్ళు తిరిగి వచ్చి ఆల్మోస్ట్ ఒక రోజంతా పట్టింది ఇంటికి చేరుకోవడానికి. సో వెళ్ళేపాటికి పిల్లలు పై ఫ్లోర్లోకి వెళ్ళిపోయి, అంటే ఎవరు లేరు, రోజంతా ఏడుస్తూనే ఉన్నారంట. వాళ్ళ అరుపులు ఎవరికి వినిపించింది లేదు, జనాల హాహాకారాలు. వెళ్దామంటే ఫుల్ వాటర్ ఉండి పేరెంట్స్ని వెళ్ళనివ్వక సిబ్బంది అడ్డుకోవడంతో వాళ్ళు ఏం చేయాలో తెలియక పిల్లల కోసం పరితపిస్తూ ఏడుస్తూ ఉండి, అండ్ ఫైనల్గా పిల్లల్ని అయితే మాత్రం వాళ్ళు చేరుకున్నారు. అదొకటి హ్యాపీగా అనిపించింది. కానీ ఆ 12 to 15 hours ఏదైతే ఉందో వాళ్ళు పడినటువంటి బాధ అయితే మాత్రం వర్ణనాతీతం. చూడవచ్చు జనజీవనం ఎలా అస్తవ్యస్తం అయిందో. విజయవాడ రోడ్ల మీద పడవలు ఉండటం మనం చూడవచ్చు. ఇది చాలా విచిత్రమైన సంఘటన. రోడ్ల మీద కార్లు లేదా పడవ లాంటి కార్లు తిరిగేటటువంటి విజయవాడ రోడ్ల మీద నిజంగా పడవలే తిరుగుతున్నాయి. చూశారు కదా అక్కడ ప్రజలు ఎలా ఉన్నారో. ఎస్, మనం ఇదేదో ఫిషింగ్ హార్బరో ఇంకోటి ఏదో అనుకుంటాం అనమాట, బట్ అదేం కాదు. ఈ బ్రిడ్జ్ ఎండింగ్ అంటే ఈ ఫ్లైఓవర్ సింగ్ నగర్ వైపు వెళ్ళే కొద్దీ కూడా జనజీవనం కానీ అక్కడ ఉండే పరిస్థితులు కానీ చూస్తే కళ్ళ వెంట నీళ్లు తిరగక మానదు. ఇది రైతు బజార్ అజిత్ సింగ్ నగర్ అంటే మనం సింగ్ నగర్ అని చెప్పి చెప్తాం. కంప్లీట్ నేమ్ అయితే అజిత్ సింగ్ నగర్ అనమాట ఈ ఏరియాకి సంబంధించి. ఇది నిజంగా ఏ చెన్నైలోనే ఫిషింగ్ హార్బర్ లేదంటే కానీ వైజాగ్లోనే ఏదో పోర్ట్ ఏరియా అన్నట్టు ఉంది కదా అని కాదండి, ఇది విజయవాడ. ఇది కొన్ని ఏదో కృష్ణా నదో లేదంటే మరో గోదావరి నదో ఇంకోటో ఇంకోటో కాదు, గంగా నదో కాదు. ఇది విజయవాడలో ప్యూర్గా బుడమేరు తాకిడికి విలయతాండవం చేస్తున్న విజయవాడ. కానీ ఒకటి మాత్రం నిజమండి, ఈ దృశ్యాలన్నీ చూస్తుంటే చాలా బాధ అనిపించింది. చాలా అంటే చాలా బాధాకరంగా అనిపించింది. అండ్ ఒకటి నోటీసబుల్ చేసింది ఏంటంటే, at the same time food packets, water packets, biscuits కానీ పాల ప్యాకెట్స్ కానీ ఇవన్నీ పంచుతున్నారు. ఎక్కడెక్కడే అందరూ తీసుకుంటున్నారు, బాగానే ఉంది. హెల్ప్ అయితే మాత్రం పబ్లిక్ నుంచి, స్వచ్ఛంద సేవా సంస్థల నుంచి, ప్రభుత్వాల నుంచి బాగానే వస్తున్నాయి. కానీ బట్ అదేంటనంటే ఆ బ్రిడ్జ్లో ఆ చివర ఉన్న వాళ్ళకి, అంటే లాస్ట్ పర్సన్ ఎవరైతే కనుక రియల్ విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి పూర్తి స్థాయిలో వాళ్ళ వరకు అది పూర్తి స్థాయిలో అందట్లేదని చెప్పి కొంతమంది వాళ్ళ అభిప్రాయాలు చెప్పడం జరిగింది. అందుకే వాళ్ళే ఇక్కడ ఫుడ్ ప్యాకెట్స్ కలెక్ట్ చేసుకుని వెళ్తున్నారు. అంటే ఏంటంటే వాళ్ళు ఉండేటటువంటి ఏరియాస్కి చివరి వరకు ఫుడ్ ప్యాకెట్స్ వెళ్ళట్లేదు. ఈ మధ్యలో వచ్చినప్పుడు వీళ్ళే తీసేసుకుంటున్నారు. జనాల తాకిడి కానీ వాళ్ళ అవస్థలు కానీ ఎలా ఉన్నాయి అని అంటే, ఫుడ్ వచ్చిందంటే చాలు, అంటే మళ్ళీ తర్వాత దొరుకుద్దో లేదని చెప్పి 4-5 ప్యాకెట్లు తీసేసుకుంటున్నారు. కొంతమందికి అయితే అసలు ఫుడ్ అనేది అవైలబుల్గా ఉండట్లేదు. మరొకటి ఏంటంటే చిన్నపిల్లలు ఉంటున్నారు, వాళ్ళ కోసం, చంటి పిల్లల కోసం పాలు, బిస్కెట్స్ ఇలాంటి వాటి కోసం కూడా బాగా ఎగబడుతున్నారు జనం. అండ్ ఇక్కడ డబ్బులు ఉన్న వాళ్ళ డబ్బులు లేని వాళ్ళ అనేది కాదు, నాకు అంత ఉంది ఇంత ఉంది అనేసి చాలా అంత నాకు అంత ఉంది ఇంత ఉందని ఆహారాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు కదా. కానీ నీకు ఎంత ఉన్నా కానీ ఒక సామాన్య వ్యక్తి ఎలా అయితే కానీ చేతులు అర్రులు చాచి అడుగుతున్నారో నాకు ఆహారం కావాలి అని ఫుడ్ ప్యాకెట్స్ కోసం, అలాగే డబ్బులు ఉన్న వాళ్ళు కూడా అలాగే చేయి చాచడం నేను చూశాను. సో అందరూ ఒకటే అనిపించింది ఈ ప్రకృతి విపత్తు ముందు. మొత్తానికి చూస్తే ఈ ప్రకృతి విపత్తు మిలిచినటువంటి ఈ ఘోరకలి మాత్రం మనసుల్ని పిండేసింది అనటంలో ఎటువంటి సందేహం లేదు.